గురువును మించిన దైవం లేదు తరతరాలుగా ఓరన్నా. గురువును మించిన దైవం లేదు తరతరాలుగా ఓరన్నా. గురుచరణములే శరణన్నా, గురుచరణములే శరణన్నా, బతుకులోన వెన్నెల వెలుగన్నా. గురువును మించిన దైవం లేదు తరతరాలుగా ఓరన్నా. ఓం నమో నమో గురు బ్రహ్మ, ఓం నమో నమో పరబ్రహ్మ, ఓం నమో నమో గురు బ్రహ్మ, ఓం నమో నమో పరబ్రహ్మ. ఎవ్వరికైనా ఏ పనికైనా కావాలి గురువు ఓరన్నా. ఎవ్వరికైనా ఏ పనికైనా కావాలి గురువు ఓరన్నా. గురువు లేకున్న ఫలితం సున్నా, గురువులోని సర్వం ఉందన్నా. గురువును మించిన దైవం లేదు తరతరాలుగా ఓరన్నా. ఓం నమో నమో గురు బ్రహ్మ, ఓం నమో నమో పరబ్రహ్మ, ఓం నమో నమో గురు బ్రహ్మ, ఓం నమో నమో పరబ్రహ్మ. కర్మలు చూసి శిక్షలు వేసే కఠినుడు దేవుడు ఓరన్నా. కర్మలు చూసి శిక్షలు వేసే కఠినుడు దేవుడు ఓరన్నా. కర్మను తుంచి జ్ఞానము పంచే కరుణామయుడే గురువన్న. కర్మను తుంచి జ్ఞానము పంచే కరుణామయుడే గురువన్న, కరుణామయుడే గురువన్న. గురువును మించిన దైవం లేదు తరతరాలుగా ఓరన్నా. ఓం నమో నమో గురు బ్రహ్మ, ఓం నమో నమో పరబ్రహ్మ, ఓం నమో నమో గురు బ్రహ్మ, ఓం నమో నమో పరబ్రహ్మ. శిష్యుడు తానై గురువు తానై నరనారాయణుడపుడన్నా. శిష్యుడు తానై గురువు తానై నరనారాయణుడపుడన్నా. దేవుని కన్నా గురువు మిన్నయని సత్యము చాటెను ఓరన్నా. దేవుని కన్నా గురువు మిన్నయని సత్యము చాటెను ఓరన్నా, సత్యము చాటెను ఓరన్నా. గురువును మించిన దైవం లేదు తరతరాలుగా ఓరన్న. గురువు లేకున్న ఫలితం సున్నా, గురువులోని సర్వం ఉందన్నా. గురువును మించిన దైవం లేదు తరతరాలుగా ఓరన్న. గురుచరణములే శరణన్నా, గురుచరణములే శరణన్నా, బతుకులోన వెన్నెల వెలుగన్నా. గురువును మించిన దైవం లేదు తరతరాలుగా ఓరన్నా. గురువును మించిన దైవం లేదు తరతరాలుగా ఓరన్నా. ఓం నమో నమో గురు బ్రహ్మ, ఓం నమో నమో పరబ్రహ్మ, ఓం నమో నమో గురు బ్రహ్మ, ఓం నమో నమో పరబ్రహ్మ.
Please like, share and subscribe.